నమస్తే, నేను మీ సతీష్. అధికారం కోల్పోయిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో గడ్డు పరిస్థితులు ఎదుర్కొంటున్న పరిణామాలే కనిపిస్తున్నాయి. ఈ క్రమంలోనే ప్రధానంగా ఉత్తరాంధ్ర వేదికగా గడిచిన 5 ఏళ్లు అత్యంత సున్నితమైనటువంటి ప్రాంతం. అక్కడ జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి రాజకీయాన్ని చూసాం. మరి ఈ రోజున ఏదైతే ఉత్తరాంధ్ర, అందులోనూ విశాఖకు రాజధానిని తరలిస్తానని చెప్పి అక్కడే ఘోరమైనటువంటి ఓటమిని చూసినటువంటి జగన్మోహన్ రెడ్డికి ప్రస్తుతం ఆ పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కూడా ఎదురుగాలి వీస్తున్న పరిణామాలే కనిపిస్తూ ఉన్నాయి. ఈ క్రమంలో ఉత్తరాంధ్రలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఖాళీ అయిపోతుంది అన్నటువంటి ఒక చర్చ కూడా ప్రస్తుతం రాజకీయ వర్గాల్లో పెద్ద ఎత్తున జరుగుతోంది. మరి ఇలాంటి పరిణామాలకి దారితీసినటువంటి అంశాలు ఏమిటి అనేటువంటి అంశాలు మనతో విశ్లేషించేందుకు సీనియర్ జర్నలిస్ట్ డివిఎస్ గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
సార్, ప్రధానంగా గడిచిన 5 ఏళ్లు విశాఖ కేంద్రంగా కానీ ఉత్తరాంధ్ర మీద జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి రాజకీయం మరి గతంలో ఎప్పుడు ఆ ప్రాంతం పైన అంతగా అయితే ఏ రాజకీయ పార్టీ చేసి ఉండదు. మరి అలాంటి చోటే ఈ రోజున జగన్మోహన్ రెడ్డికి ఎదురు దెబ్బలు తగులుతున్నాయి. ఈ రోజున ఉత్తరాంధ్రలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఖాళీ అయిపోతూ ఉంది. మరి ఆ ఖాళీ అయిపోతున్న చోట అభ్యర్థులు కూడా దొరకని పరిస్థితుల్లోనే ఇప్పుడు Botsa satyanarayana లాంటి వ్యక్తిని ఒక ఎమ్మెల్సీ ఏదైతే స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఉప ఎన్నికలో ఆయన్ని నుంచోబెడుతున్నారు అన్నటువంటి చర్చలు కూడా జరుగుతున్నాయి. ఇందులో ఏ మేరకు వాస్తవం ఉందనుకుంటున్నారు?
Botsa satyanarayana కూడా ఖాళీ చేస్తున్నాడు, అతను కూడా పార్టీ మారుతున్నాడు కాబట్టి టికెట్ ఇచ్చినట్టుగా. ఏది Botsa కనుక వెళ్ళిపోయినట్లయితే 5 సీట్లు ఖాళీ అవుతాయి. ఏది ఇవాళ Botsa కుటుంబాన్నే నమ్ముకుని ఉత్తరాంధ్రలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అతను ఒక సామంతుడిని చేశాడు. ఆ సామంతుడి మీద పెత్తనం తన ఇద్దరు కుడి ఎడమ భుజాలకు అప్పచెప్పాడు. ఏది విజయసాయిరెడ్డి, వైవి సుబ్బారెడ్డి. మరి ఇలాంటి దీంట్లో ఏంటి, Botsa satyanarayana కనుక వెళ్ళిపోతే ఏంటి? అందుకనే ఇవాళ ఎమ్మెల్సీకి అభ్యర్థిగా ప్రకటించాడా జగన్మోహన్ రెడ్డి? ఏంటంటే ఉట్టికెక్కలేనమ్మా స్వర్గానికి ఎక్కాలనుకున్నాడు. ఆయనకి రాయలసీమలో ఉంది బలం. ఆ రాయలసీమలో ఉన్న బలాన్ని నిలబెట్టుకునే ప్రయత్నం చేయకుండా ఏం చేశాడు, స్వర్గంలో వెళ్దాం అనుకున్నాడు. ఎక్కడ? ఉత్తరాంధ్రలో పాగా వేయాలని చూశాడు. వాళ్ళమ్మని ఓడించారు ఉత్తరాంధ్రలో. విశాఖపట్నంలో ఆమె ఎంపీగా కంటెస్ట్ చేస్తే మరి రాజశేఖర రెడ్డి భార్య చిత్తు చిత్తుగా ఓడించి పారేసి కంభంపాటి హరిబాబుని గెలిపించారు. అప్పుడు పరిస్థితి మనం చూసాం. bjp అభ్యర్థి చేతుల్లో జగన్మోహన్ రెడ్డి తల్లి ఓడిపోయింది. అంటే తల్లిని ఓడించారని కొన్నాళ్ళు ఉత్తరాంధ్ర మీద కచ్చబట్టారన్నాడు. వీళ్ళెక్కడ ఉత్తరాంధ్రలో వచ్చి పడతారో ఈ కడప రౌడీలు, ఈ పులివెందుల బ్యాచ్, ఈ పంచెలు ఈ కట్టుకుని ఇదంతా వాళ్ళు భయపడిపోయి ఆమెను ఓడించారన్నారు. ఈ మధ్య అసలు ధర్మాన ప్రసాదరావు కూడా ఒక కామెంట్ చేశాడు, వాడెవడో సుబ్బారెడ్డి అంట ఇక్కడికి వచ్చి ఇక్కడ భూములు కావాలంటున్నాడు, నేను వాడికి ఏలు చూపించి బెదిరించాను, జాగ్రత్త మా భూములు జోలికొస్తే అన్నాను. ఎవరా సుబ్బారెడ్డి? ఎవరినో సుబ్బారెడ్డి ఉద్దేశించి చేసిన మాటలు మనకేమనిపించింది? వైవి సుబ్బారెడ్డినే తిట్టాడేమో అనుకున్నాం, జగన్మోహన్ రెడ్డినే తిట్టాడేమో అనుకున్నాం. ఇవాళ ఎక్కడున్నాడు ధర్మాన ప్రసాదరావు? ఇవాళ ధర్మాన ప్రసాదరావు ఇవాళ శ్రీకాకుళంలో మరి ఆ ధర్మాన బ్రదర్స్ జగన్మోహన్ రెడ్డికి అసలు కాంగ్రెస్ పార్టీకే వాళ్ళు వెన్ను దన్నుగా నిలబడిన పరిస్థితుల్లో ధర్మాన రాజకీయం ముగిసిందా? ఆయన ఆల్రెడీ bjp తో ఏదో మాట్లాడుకుంటున్నాడని, bjp లో చేరాలని ఆయన ప్రయత్నాలు చేస్తున్నట్టు. అంటే తను ఏం చేశాడు, మొన్న తను కంటెస్ట్ చేయను, మా అబ్బాయికి సీట్ ఇవ్వమన్నాడు. రామ్ మనోహర్ నాయుడికి సీట్ అడిగితే జగన్మోహన్ రెడ్డి ఇవ్వడానికి ఇష్టపడలేదు, మీరే కంటెస్ట్ చేయండి అన్నాడు. అందుకని అలిగాడా? ఇవాళ కొడుకు పోటీ చేయకపోవటం మంచిదే కదా. ఇప్పుడు కొడుకు భవిష్యత్తుతో ఆడుకునేవాటు అయ్యేది ఏది? ఇప్పుడు ఈ వేవులో కనుక కొడుకుని దించినట్టయితే మరి అసలు మొగ్గలోనే నీకు తునిగిపోయేది. ఇప్పుడు ధర్మాన ప్రసాదరావు రాజకీయ చరిత్రలో ఎరుగని ఘోర పరాజయం. ఒక సామాన్య కార్యకర్త చేతుల్లో 54,000 ఓట్లతోనే ఓడిపోయాడు శంకర్. అసలు అతనెవరు, అది నా ముందు అతను ఎంత అనుకున్న పరిస్థితుల్లో tdp ఒక సామాన్య కార్యకర్తను దించి ధర్మాన ప్రసాదరావు కుంభస్థలాన్ని కొట్టిందన్నమాట. దెబ్బకి డిసపియర్. ఏది కుటుంబమే అదృశ్యమైపోయి ఏ పార్టీలో చేరాలని పరిస్థితుల్లో కార్యకర్తలతో మీటింగ్ పెట్టుకుంటే తెలుగుదేశంలో చేరండి అని చెప్పారంట. ఏది ఇవన్నీ కాదండి, మీకు tdp యే చేరటం బెస్ట్ అనుకున్న దీంట్లో ఇవాళ Botsa కుటుంబం పరిస్థితి అదే. అటు Botsa ఝాన్సీ పార్లమెంటుకు ఓడిపోయింది, ఆయన చీపురుపల్లిలో ఓడిపోయాడు, మొత్తం కుటుంబం అంతా ఓడిపోయిన పరిస్థితుల్లో ఆయన్ని మళ్ళీ బలి పెడుతున్నాడు. ఏది మీరు చెప్పిన శాసన మండలి అభ్యర్థిగా దించి ఇప్పుడు ఓడిపోయాడు అనుకో, ఏంటి Botsa పరిస్థితి? 50 రోజుల్లో 2 ఓటముల. ఇప్పుడు ఒకవైపు వేవ్ ఉంది, మొత్తం స్థానిక సంస్థల ప్రతినిధులంతా ఇవాళ మారిపోతున్నారు తెలుగుదేశంలోకి, జనసేనలోకి.
అవును,
ఎందుకంటే ప్రజలు ఇచ్చిన తీర్పు అలా ఉంది. 175 స్థానాలకి 164ని గెలిపించినప్పుడు ఇప్పుడు ఎంపీటీసీలు, సర్పంచులు లేకపోతే కార్పొరేటర్లు నిన్ను నమ్ముకుని ఉంటారా? ప్రజా తీర్పు అలా ఉన్నప్పుడు ప్రజలను బట్టే వీళ్ళు కూడా మారుతున్న దీంట్లో జగన్మోహన్ రెడ్డి ఏమంటాడు, మనకు 600 ఉన్నాయి, వాళ్ళకున్నది 250, మనకి 357 బలం ఉంది, చంద్రబాబు అధర్మ యుద్ధం చేస్తున్నాడు అంటాడు. అక్కడికి ఈయన ధర్మరాజు అయినట్టు ఇతను చేసిన యుద్ధం అంతా ధర్మ యుద్ధమా? స్థానిక సంస్థల ఎన్నికల్లో ఏం చేశాడు? కనీసం నామినేషన్లు వేయనీ లేదే. తెలుగుదేశం వాళ్ళు వాళ్ళపైన తప్పుడు కేసులు పెట్టి వాళ్ళకి నో డ్యూస్ సర్టిఫికేట్స్ ఇవ్వకుండా గెలిచిన వాళ్ళని ఓడిపోయిన వాళ్ళని ప్రకటించి ఏకగ్రీవాలు చేసుకున్నటువంటి వ్యక్తి వాళ్ళ ధర్మయుద్ధం గురించి మాట్లాడుతుంటే ఉత్తరాంధ్ర మొత్తం ఖాళీ అయిందంటే ఎప్పుడన్నా చూసావా? 34 స్థానాలకి ఇతనికి వచ్చింది 2 స్థానాలు. 3 జిల్లాల్లో 34 స్థానాల్లో 2 స్థానాలు జగన్ గెలిచేది. అరే కాంగ్రెస్ పార్టీ హిస్టరీలో ఎరుగున ఇంత ఘోర పరాజయం? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు జెండా బీకేస్తున్నారంటే ఆ 2 కూడా ఏంటి, వాళ్ళు బతికిచ్చారు ట్రైబల్స్, అరకును పాడేరు. ఆ 2 లేకపోతే ఊడ్చుకుపోయినట్టే కదా. అంటే ఇప్పుడు ఖాళీ అయ్యేదేముంది, 50 రోజుల క్రితమే ఖాళీ అయింది. ఇప్పుడు తుడిచిపెట్టుకోవటం పోవటం కొత్త కాదు. నీకు 50 రోజుల క్రితమే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తుడిచిపెట్టుకుపోయిందన్నమాట. తమ్మినేని సీతారాం ఎక్కడున్నాడు? గుడివాడ అమర్నాథ్ ఎక్కడున్నాడు? తమ్మినేని సీతారాం మరి సుదీర్ఘ రాజకీయం, ఎన్నిసార్లు గెలిచాడు అసెంబ్లీకి? నీకు మంత్రిగా సుదీర్ఘకాలం పనిచేసినటువంటి వ్యక్తి, స్పీకర్, చిత్తు చిత్తుగా ఓడిపోయాడు. స్వయంకృతాపరాధాలు ఇవన్నీ కూడా ఏంటి? ఉత్తరాంధ్రలో నువ్వు నిజంగా ధర్మానికి Botsa కి పెత్తనం ఇచ్చి 3 జిల్లాలు అప్పజెప్పుంటే, తమ్మినేని సీతారామను చూసుకోమంటే, గుడివాడ అమర్నాథ్ను చూసుకోమంటే వాళ్ళు లోకల్స్, అక్కడ ప్రజలు సంతృప్తి చెందేవాళ్ళు. నువ్వు తెచ్చి ఎవరిని పెట్టావు? వైవి సుబ్బారెడ్డికి ఇక్కడ ఏం సంబంధం? వైవి సుబ్బారెడ్డిది ఏ జిల్లా? ప్రకాశం జిల్లా వాడిని తీసుకొచ్చి నువ్వు విశాఖ మీద రుద్దుతావా? విజయసాయిరెడ్డిని తీసుకొచ్చి విశాఖలో పెట్టడం ఏంటి? విజయసాయిరెడ్డిది ఏ జిల్లా? నెల్లూరు జిల్లా వాడిని తీసుకొచ్చి నువ్వు విశాఖలో పెడతావా? అంటే ఈ మీరంతా కలిసి ఉత్తరాంధ్ర భూములన్నీ మింగేస్తారా? ప్రజలకి ఎందుకింత కోపం వచ్చిందంటే, ఎందుకింత ప్రజలు తీవ్ర వ్యతిరేకత వచ్చిందంటే కారణం ఇదే. అరే ఇన్నాళ్ళు కాపాడుకుంటూ వస్తున్న భూములన్నీ మింగేశారు. 40,000 ఎకరాల భూములు వీళ్ళు లాగేశారంటే 22A చుక్కల భూములు, 1,75,000 ఎకరాల భూములు మీరు గుంజుకున్నారు. మీరు అసైన్డ్ పేదలు, బీసీలు, ఎస్సీ, ఎస్టీలకు దూరం చేశారంటే ఉత్తరాంధ్ర అంటే అది ఎవరి జిల్లాలు? ఆ 3 జిల్లాలు బీసీలవి, ఆ 3 జిల్లాలు ఎస్సీ ఎస్టీల బలహీన వర్గాల జిల్లాల్లో ఈ నీ సొంత సామాజిక వర్గం పెత్తనం ఏంటి? నెల్లూరు జిల్లా రెడ్డి విజయసాయి రెడ్డిని అక్కడికి తేవటం ఏంటి? ప్రకాశం జిల్లా రెడ్డి వైవి సుబ్బారెడ్డిని ఉత్తరాంధ్రకు తీసుకొచ్చి విశాఖలో వాళ్ళని పెట్టడం ఏంటి? మీ ఎంపీ ఎక్కడున్నాడు? ఎంవివి సత్యనారాయణ వెళ్ళిపోయాడా వ్యాపారం చేసుకోవడానికి హైదరాబాదు? అప్పుడు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే చెప్పాడు, ఆయన భార్యని కొడుకును కిడ్నాప్ చేసినప్పుడే, ఏంటి నా వ్యాపారాలని క్లోజ్ చేస్తున్నాను, నేను ఇక్కడ వ్యాపారం చెయ్యలేను, చెయ్యను, హైదరాబాద్లో చేసుకుంటానన్నాడు. అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏ రోజైతే ఎంపీ ఎంవివి సత్యనారాయణని కిడ్నాప్ చేశారో ఆ రోజే మూసుకుపోయిందనమాట.
ఇవాళ జగన్మోహన్ రెడ్డి ఇవన్నీ కూడా స్వయంకృత అపరాధాలు. ఒక ఉత్తరాంధ్ర ఏంటి, రాయలసీమలోనే వాళ్ళ జెండా పీకేసే పరిస్థితి.
రైట్, ఇది చూస్తున్నాం కదా పూర్తిగా ఏదైతే ఉత్తరాంధ్రలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎదురవుతున్నటువంటి ఎదురుగాలు అనేటువంటిది కూడా పూర్తిగా జగన్మోహన్ రెడ్డి చేసుకున్నటువంటి స్వయంకృత అపరాధం. మరి ఈ పరిస్థితుల్లో పార్టీకి అభ్యర్థులు కూడా దొరకని క్రమం, అలాగే ఉన్నటువంటి నేతలు కూడా పార్టీని వీడి వెళ్ళిపోతున్నటువంటి క్రమంలో వాళ్ళని ఆపేటువంటి ఒక ప్రయత్నంలో భాగంగానే ఈ రోజున Botsa లాంటి వ్యక్తులకి స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఈ రకంగా సీట్లు ఇచ్చి వాళ్ళకి బుజ్జగించేటువంటి ప్రయత్నాలుగా అయితే ఇవన్నీ కనిపిస్తూ ఉన్నాయి. కానీ రాబోయేటువంటి రోజులు మాత్రం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అత్యంత దారుణమైనటువంటి పరిణామాలు ఎదురు కాబోతా ఉన్నాయన్నటువంటి భావన కూడా సీనియర్ జర్నలిస్ట్ డివిఎస్ గారు వ్యక్తం చేస్తూ ఉన్నారు. Thank you sir.
నమస్తే.